హాయ్ అండి. నిన్న బడ్జెట్ ప్రహసనం చాలా హాస్యాస్పదంగా, చాలా అసలు ఎంత హాస్యాస్పదంగా ఉందంటే దానిలో ఉన్న దాని లోతుపాతుల్లోకి వెళ్ళిపోతే గనక, సపోజ్ ఇప్పుడు రెండు రాష్ట్రాల గురించి మాట్లాడుకోవాలి మనం. బీహార్ ఒకటి, ఆంధ్రప్రదేశ్ ఒకటి. ఈ రెండు రాష్ట్రాల మూలంగానే మోదీ గారు ఎక్కడైతే ఉన్నాడో, ఆయన ఆయన ప్రధానమంత్రిగా ఉన్నాడో, ఆయన వీళ్ళ మూలంగానేను ఆయన అక్కడ ఆ కుర్చీలో కూర్చో కూర్చోగలుగుతున్నాడు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రం అయిన రా రాష్ట్రంలో నుంచి టీడీపీకి ఉన్న ఎంపీలు పదహారు మంది. పదహారు మంది అంటే మన రాష్ట్రం నుంచి ఇరవై ఒక్క మంది ఎంపీలు వెళ్తే పదహారు మంది మెయిన్గా టీడీపీలోనే ఉన్నారు. మిగిలిన ఐదు బీజేపీ, పవన్, జనసేన వీళ్ళదే ఐదు, మొత్తం ఇరవై ఒకటి. అక్కడ బీహార్ నుంచి పన్నెండు పన్నెండు మంది ఎంపీలు. అంటే మనం పెద్ద రాష్ట్రం, మనం మన ఎంపీలు పెద్ద పెద్ద సంఖ్యలో ఇస్తున్నాం మనం. కానీ ఏంటంటే అది కూడా మనం మనకి ఒక ఒక పరిగణలోకి తీసుకోలేదు అంటే ఏ ఏంటి అర్థం అంటే మనం మాట్లాడుకుందాం ఇప్పుడే. అయితే బీహార్కి మాత్రం సరే రెండు రాష్ట్రాలకి ఎక్కడికి కూడాను స్పెషల్ స్టేటస్ లేదు, అవసరం లేదు, ఇవ్వటం లేదు అని అన్నారు ఒకటి. బీహార్కి మాత్రం ఏంటంటే అన్నీ కూడాను సాయం చేసి నిధులు ఇచ్చేశారు వాళ్ళు. అంటే అప్పులుగా కాదు, ఫ్రీగా ఇచ్చేసేసారు. ఏంటంటే విష్ణు విష్ణుపాద టెంపుల్ కట్టాక గయ గయాలో కట్టాలి కట్టాలట కడతారట. మహాబోధి టెంపుల్ బోధగయాలో కడతారట. తర్వాత నలంద విశ్వవిద్య నలందాని టూరిస్టు సెంటర్గా తీర్చిదిద్దటంలో సహకరిస్తారట. తర్వాత ఇంకొక కొన్ని కొన్ని అమృత సరయు కా ఎకనామిక్ కారిడార్లను ఏర్పాటు చేస్తారట. మూడు ఎక్స్ప్రెస్ హైవేలకు ఇరవై ఆరు వేల కోట్లు, మూడు ఎక్స్ప్రెస్ వే ఎక్స్ప్రెస్ హైవేలకు ఇరవై ఆరు కోట్లు. బక్సర్ వద్ద గంగానది మీద రెండు లేన్ల వంతెనకి నిర్మాణానికి సహకరిస్తారట. తర్వాత ఇంకొక చోట రెండు వేల నాలుగు వందల మెగా మెగావాట్ల విద్యుత్ ప్లాంటు కోసం ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల కోట్లు కేటాయింపు వీళ్ళకి. అంటే మొత్తం ఎంతైంది? నలభై ఏడు నలభై ఏడు వేల నాలుగు వందల కోట్లు ఇక్కడే అయిపోయింది. అయితే అంతేకాకుండా విమానాశ్రయాలు, వైద్య కళాశాలలు, వీటన్నిటికీ కావాల్సిన మౌలిక సదుపాయాలన్నిటి కూడాను వాళ్ళు భారీగా నిధులు ఏర్పాటు చేస్తారట. సరే, బాగుంది, చాలా బాగుంది. ఎందుకంటే బీహార్ కూడా నిజంగా చాలా చాలా వెనకబడిన ఒక ఒక రాష్ట్రం కాబట్టి దాన్ని దాని గురించి మనమే అనుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఏపీ కూడాను ఏంటంటే వెనకబడటమే కాదు, ఈ కొత్త కొత్త రాష్ట్రం పది సంవత్సరాల నుంచి ఇదిగో చేస్తాం అదిగో చేస్తాం, పోలవరం అయిపోతున్నది, అది చేస్తాం, ఇది నిర్వాసితులకు ఏం చేస్తారో చెప్పలేదు, ఎంత ఇస్తారో చెప్పలేదు, ఎప్పుడు ఇస్తారో చెప్పలేదు. ఆ పోలవరాన్ని అట్లాగో ఒక క్లారిటీ ఏం పాడు ఏం లేదు. తర్వాత విశాఖ రైల్వే జోను క్లారిటీ, దానిలో కూడా ఏ ఏది కూడా క్లారిటీ ఇవ్వలేదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే వెనకబడిన రాయలసీమ ప్రాంతానికి ప్రత్యేక నిధులు ఇస్తామని విభజన హామీ చట్టంలోనే ఉంది. అది కూడాను దాని గురించి కూడా ఊసెత్తలు అసలు ఏది ఊ ఏది లేదు అసలు. కానీ చేస్తాము, ఏదో చేస్తాము, దానికి విభజన చట్టానికి లోబడి చేస్తాము అని చెప్పారు. కానీ ఏం చెప్తారు, ఏం చేస్తాము, ఏం చేస్తాం అంటే చేస్తాం చేస్తాం చేస్తాం, పోలవరం కూడా పది సంవత్సరాలు నుంచి చేస్తాం చేస్తాం అనుకుంటూనే ఉన్నారు. దానివల్ల ఏమీ ఏమీ ప్రయోజనం లేదు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు కాస్త వరకు చాలా వరకు ఆయన ఒక కొంతవరకు చేయగలిగాడు. కానీ నిర్వాసితులకి ముఖ్యంగా వాళ్ళకి అది చేయకపోతే ఈ పోలవరం అయ్యేది పెట్టేది ఏం లేదు. కాబట్టి ఏంటంటే ఇది ఇంత పార్షాలిటీ కేంద్ర ప్రభుత్వం చూపించింది మనకి అంటే దానిలో ముఖ్యంగా గట్టిగా కనిపించే కారణం ఏంటంటే బడ్జెట్ సమావేశానికి ముందు చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్ళాడు, కేంద్ర పెద్దల్ని కలిశాడు, ముఖ్యంగా అమిత్ షాని కలిశారు. మరి అమిత్ షాని కలవటానికి నిర్మలా సీతారామన్ గారిని కలవాలి కానీ అమిత్ షాని కలవటం ఏంటో మరి తెలియదు. అమిత్ షాని కలిశాడు, సరే ఆయన ఆయన కలిశాడు, బాగుంది. అయితే అక్కడ ఏమన్నా ఇట్లాగో ఇట్లా ఇట్లా ఇస్తున్నాము మేము, ఇట్లా ఇవ్వదలుచుకున్నాము, అమరావతికి తీసుకుంటారా ఈ ఈ మేము ఇచ్చే డబ్బులు, లేకపోతే ఇదిగో ఈ పోలవరము, లేకపోతే విశాఖ స్టీలు అది ఇది రైల్వే జోను అవి ఇవి వాటికి అంటే బహుశా ఏమన్నా చంద్రబాబు గారు ఏమన్నా లేదు లేదు అమరావతి కానీ అమరావతికే అని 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 అడిగి ఉండొచ్చు. కాబట్టి ఏంటంటే ఇంతమంది ఇరవై ఒక్క మంది ఎంపీలను ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ మాత్రం మొండి చెయ్య చూపించారు. పదిహేను వేల కోట్లు, అది కూడా నిధులు కాదండి, నిధులు కానే కాదండి, అది అప్పులు. వివిధ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ ఫై ఆర్థిక సంస్థల నుంచి ఏ వాళ్ళు వాళ్ళు అరేంజ్ చేస్తారట, మధ్యవర్తిగా ఉండి వాళ్ళు ఇప్పిస్తారనమాట. ఇది చాలా చాలా పెద్ద మనకి రాష్ట్రానికి చాలా పెద్ద పాలు పోస్తున్నారని. బహుశా ఏంటంటే అక్కడ బీహార్కు చేసిన వాటిల్లో ముఖ్యంగా టెంపుల్స్ ఏవో కడతానన్నారు, టూరిస్టు టూరిస్టు ప్లేస్గా చేస్తాము ఆ నలందాని అన్నారు. బక్సర్ వద్ద గంగానది మీద రెండు వంతెనలు రెండు లేన్ల వంతెన కడతానన్నారు. ఇరవై ఆరు వేల కోట్లు ఒకదానికి, తర్వాత ఇంకోటి ఇరవై ఒక్క వేల నాలుగు వందల కోట్లు ఇంకొకటికి. ఇవన్నీ కూడా మెగా విద్యుత్ ప్లాంట్ వీటన్నిటి కోసం. అంటే ఏంటంటే ఇవి దీనివల్ల మనకు అర్థమయ్యేది ఏంటంటే ప్రజలకి కేవలం ప్రజల మీద ఫోకస్ పెట్టి ఆయన అడిగిన విషయాలు ఏమో నితీష్ కుమారు. కాబట్టి నితీష్ కుమార్ ఇంకోటి ఏంటంటే ఇంకోటి తర్వాత మాట్లాడుకుందాం. అయితే నీతి నితీష్ కుమారు అడిగిన దానికి ఇది వాళ్ళు శాంక్షన్ చేసి ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే ప్రజలకు ఏమాత్రము పనికిరాని అమరావతిని మాత్రం అమరావతికి మాత్రం పదిహేను వేల కోట్లు అది అప్పుగా ఇప్పిస్తారట వాళ్ళు, పెద్ద మనసు చేసుకుని అప్పుగా ఇప్పిస్తారట వాళ్ళు. అది కూడా ఏంటంటే ప్రజల మీదే పడుతుంది. అంటే ప్రజలకి ఏది పనికిరాని అమరావతి, పనికిరాని అమరావతి అని ఎందుకంటున్నాం అంటే ప్రజలు మామూలు ప్రజలు అక్కడ ఉండటానికి వీల్లేదు, పేద ప్రజలు అక్కడ ఉండటానికి వీల్లేదు. అక్కడ పట్టా భూములు ఇస్తే అక్కడ పిలిసేసి కోర్టుల కోర్టుల ద్వారా అడ్డుకున్న అడ్డుకున్నది ఇదే ఇదే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం. కాబట్టి ఇప్పుడు అమరావతిలో మరి పనికిరాదు, మామూలుగా అందరు కూడాను ప్రతి మనుషులందరికీ కూడా పనికిరాదు. కొంతమంది ఒక వర్గానికి ఒక ఒక స్టేటాకి సంబంధించిన ఒక ఒకళ్ళకి ఒక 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 జాతికి ఒకళ్ళకి ఒక ఒక స్టేటస్కి సంబంధించిన వాళ్ళే ఉండాలి అంటే అన్నప్పుడు మరి ప్రజలకు కానీ ఏంటంటే ఏదో సొమ్ము ఒకటిది సోకొకటి సోకొకటిది ఇలాగా ప్రజలేమో అది కట్టడానికి అసలు ఇప్పుడు ఏమీ లేని ఒక ఒక దాన్ని ఒక ముళ్ళ కంపను పట్టుకుని అక్కడ కట్టాలి కట్టాలి కట్టాలి. అక్కడ విజ వైజాగ్ కట్టుకోవచ్చు కదా, ఏదీ లేనప్పుడు నిజంగానే అక్కడ ల్యాండ్ మాఫియా జరగలేదు అది ఇది అంటే వైద వైజాగ్ వెళ్ళిపోయి కట్టే ఉన్న ఉన్నద ఉన్నదాన్ని ఏదో డెవలప్ చేసుకోవచ్చు కదా. అట్లా కాదనమాట, ఏది లేనిది మనం బిల్డింగులు కట్టేసేసేయాలి, అన్నీ కట్టేయాలి, అది కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. అది ఏం మరి పోనీ మరి అక్కడ ఉన్న వాళ్ళందరూ డబ్బున్న మహారాజులు బాగా గొప్పవాళ్ళు కొనుక్కున్నారు అని అని విన్నాం మనము. మరి వాళ్ళే కానీ కట్టేసుకోవచ్చు కదా గబగబా తలా ఒక చెయ్యి వేసి. మరి అదేంటో మరి మనకు తెలియదు. ఈ అమరావతి ఇదేదో ఏ కథ అంటే అన్ఎండింగ్ కథ, అంతులేని కథలాగా అయిపోయిందనమాట. కాబట్టి ఏంటంటే బహుశాను నితీష్ కుమార్ మీద కేసులు పాడు ఏమీ లేవు, ఒత్తిడి ఏమీ లేదు కాబట్టి నితీష్ కుమార్ సీదా సాదాగా ప్రజల కోసం అడిగాడు కాబట్టి ఆయన ఇచ్చి ఇచ్చుంటాడు ఇచ్చి ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే ఈయన కేసులు ఉన్నాయి, చంద్రబాబు గారి కేసులు ఉన్నాయి, కొన్ని IT కేసులు ఉన్నాయి. ఐటీలో రెండు వేల కోట్లు తారుమారైనాయి, అవకతవకలు ఉన్నాయి అని IT శాఖ నిరూపి నిగ్గు ఇది చేసింది, అనుమానం అనుమానం పడింది. అదే అదే కేసులో అప్పుడు ఆయన పెండ్యాల ఆయన పిఏ చంద్రబాబు గారి పిఏ ఎబ్స్కాండింగ్ అయిపోయి ఆయన వెళ్ళిపోయాడు, యొక్క వేరే దేశానికి వెళ్ళిపోయాడు. మరి బహుశా పెండింగ్లో ఉన్న కేసులన్నీ కూడాను చంద్రబాబుకి గొంతుకు చుట్టుకోకుండా ఉండటానికని, లేకపోతే ఓటుకు నోటు ఇట్లాంటివన్నీ చాలా కేసులు ఉన్నాయి. ఇట్లాంటివన్నీ స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి ఫైబర్ ఫైబరు నెట్వర్క్ ఐఆర్ఆర్ కావచ్చు, ఇట్లాంటి కేసులన్నీ రాకుండాను బయటికి రాకుండాను సిబిఐ సిబిఐ వీటిలో ఎంటర్ కాకుండా ఇట్లాంటికి ఏమన్నా ఆయన ఏమన్నా ఫేవర్ అడిగాడేమో, ఈ ఫేవర్ చేస్తున్నాం కాబట్టి మాట్లాడు. ఎందుకంటే ఇంత ఇంత పెద్ద ఇరవై ఒక్క మంది ఎంఏ ఎంపీలు ఇస్తున్నప్పుడు నిజానికి ప్రత్యేక హోదా ఇవ్వచ్చు, అడగచ్చు ఈయన. మరి చంద్రబాబు గారు మరి ఎంత ఎందు అసలు అంత చక్కటి అవకాశం వచ్చినా కానీ ఒక బంగారు పళ్ళెంలో వచ్చింది అవకాశం, అది పోగొట్టుకుని నాకు అమరావతి కావాలి, అమరావతి కావాలంటే అమరావతిలో ఎవడుంటాడు ఎవడుంటాడు ఎవడు ఉండడు. వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఆ కొంతమంది తప్ప వేరే ఎవ్వరు లేదు. అసలు అక్కడ ఉండే మనుషులకు కావచ్చు, లేకపోతే మామూలు ప్రజలకు కావచ్చు, అసలు సంబంధమే ఉండదు. ఆల్రెడీ ఆ కట్టిన బిల్డింగులు కూడాను వర్షం నీళ్లతో కారి కారిపోయి ఆగం ఆగంగా అయిపోయింది. సో ఇదంతా ఏంటంటే బహుశా ఇదే కారణమేమో అమరావతి ఇప్పుడు పోలవరం కట్ట దానికి క్లారిటీ ఇవ్వలేదు, మిగిలిన వాటికి కూడా క్లారిటీ ఇవ్వలేదంటే అట్లా డబ్బులు కనుక నితీష్ కుమార్ లాగా ఇస్తే ఇక్కడ సర్వనాశనం అయిపోయి ఏటీఎం ఏటీఎం చేసుకుంటాడు ఇక్కడ ఇక్కడ చంద్రబాబు గారు. ఎందుకంటే ఆల్రెడీ నేనంటాం కాదు, మోదీ గారు సాక్షాత్ అన్నాడు, ఏటీఎం ఉంది పోలవరం అనేది చంద్రబాబుకి ఏటీ ఏటీఎం కాబట్టి అని. బహుశా అదేదో మనసులో పెట్టుకుని పైగా పొత్తు కోసం వెంపర్లాడి వెంపర్లాడి తెగ వెంబడబడ్డాడు ఆయన. బహుశా ఆ కేసుల కోసం అవి ఇవన్నిటికీ కూడాను ఆయన్ని అడకత్తెరలో నొక్కేసేసి మనము మన పనులు మనం చేసుకుందాము, ఆయన మాట్లాడకుండా కూర్చుంటాడు శుభ్రంగాను, అదేమంటే కేసులు బయటికి తీస్తామంటాడు అంటాము కాబట్టి మాట్లాడకుండా స్పెషల్ స్టేటస్ లేదు పాడు లేదు ఏ వద్దులే కానీ ఒక ఏది ఇవ్వాలదలుచుకున్నారో ఏది ఇవ్వదలుచుకున్నారో అది అమరావతికే ఇవ్వండి అని అంటాడు ఆయన చంద్రబాబు గారు. కాబట్టి ఏంటంటే సరే అప్పు ఎంత అన్యాయమో చూడండి, అది కూడా నువ్వు అప్పు అంటే బీహార్కి నలభై ఏడు వేల కోట్లు ఇక్కడే తెలిసిపోతుంది, నలభై ఏడు వేల నాలుగు వందల కోట్లు ఇక్కడే తెలిసిపోతున్నది. కానీ ఏంటంటే మన మనకి మన దౌర్భాగ్యం అనమాట. ఇట్లాంటి ఒక ఒక స్వార్థ చింతనలో ఉన్న రాజకీయ పార్టీలు ప్రజల కోసం ఆలోచించకుండా స్వప్రయోజనాల కోసం ఆలోచించడం ఇవన్నీ కూడా చూస్తుంటే బాధగా ఉంటుంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.